బీఆర్ఎస్ పెద్దలకు వణుకు పుట్టిస్తున్న కవిత ప్లాన్లు. భారత రాష్ట్ర సమితి ఇప్పుడు కవితను చూసి వణికిపోతోందట. ఆమె రాజకీయాలను తట్టుకోలేక ఇక ఘాటు రాజకీయాలకు తెరలేపింది. కవిత కేసీఆర్ కుమార్తె అని తెలిసిన విషయమే. అయినా ఆమెను మాధవరం కృష్ణారావు కుక్కతో పోల్చారు. ఇది చిన్న విషయం కాదు. ఆయన అలా ఘాటుగా మాట్లాడే మనిషి కూడా కాదు. మాట్లాడించారనే అనుకోవాలి. మాధవరం కృష్ణారావు కూడా అదే సామాజిక వర్గానికి చెందినవారు. ఎక్కడా తేడా రాకుండా ప్రణాళికాబద్ధంగా దాడి చేయించారు. అందులోనే బీఆర్ఎస్ భయం ఏమిటో కూడా బయట పెట్టుకున్నారు. హరీష్ రావును బయటకు పంపడమే కవిత మొదటి లక్ష్యంగా తెలుస్తోంది. కవిత రాజకీయంలో భారత రాష్ట్ర సమితికి మొదటి ఛాలెంజ్గా మారిన అంశం హరీష్ రావు. కవిత మొదటగా హరీష్ రావును బయటకు పంపాలని ప్రణాళికలు వేసుకున్నారని బీఆర్ఎస్ నేతలు గట్టిగా నమ్ముతున్నారు. మాధవరం కృష్ణారావు కూడా అదే చెప్పారు. ఆమె ఇటీవలి కాలంలో స్పెసిఫిక్గా హరీష్ రావును టార్గెట్ చేస్తున్నారు. తీవ్రమైన ఆరోపణలతో విరుచుకుపడుతున్నారు. ఆమె మాటల్లో హరీష్ రావుపై కేసీఆర్ అపనమ్మకం పెంచడమేనన్న అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. హరీష్ రావు వల్ల కేటీఆర్కు ముప్పు ఉంటుందని ఆమె హెచ్చరిస్తున్నారు. కవిత తన దీర్ఘకాలిక రాజకీయ వ్యూహంలో భాగంగా ముందుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను బయటకు పంపాలని అనుకుంటున్నారని నిర్ణయానికి వచ్చారు. అందుకే హరీష్ రావును అందరూ ఏకపక్షంగా సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కవిత ప్రయత్నాలు ఫలించి ఎక్కడైనా హరీష్ రావుపై అపనమ్మకం ఏర్పడినా, తనను అనుమానంగా చూస్తున్నారని హరీష్కు అనిపించినా కవిత మొదటి అడుగులో సక్సెస్ అవుతారు. హరీష్ రావును బయటకు పంపేశాక కేటీఆర్ను జైలుకి పంపే ప్లాన్. హరీష్ రావును బయటకు పంపేసిన తర్వాత కవిత నెక్స్ట్ కేటీఆర్పై దృష్టి పెడతారని మాధవరం కృష్ణారావు చెప్పారు. కేటీఆర్ను జైలుకు పంపాలంటే సీఎం రేవంత్ రెడ్డి చేతుల్లో ఉందన్నారు. కేటీఆర్ పదే పదే సవాలు చేస్తున్నా అరెస్టు చేయడం లేదు. అయితే హరీష్ రావును బయటకు పంపిన తర్వాత కేటీఆర్ను జైలుకు పంపించాలన్న ప్రణాళికతో కవిత ఉన్నారని, ఈ విషయంలో రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యారని స్వయంగా బీఆర్ఎస్ పెద్దలు కూడా నమ్ముతున్నారు. పరిణామాలు అక్కడి వరకు వస్తాయా లేదా అన్నది చెప్పలేం. కానీ కేటీఆర్ అరెస్ట్ అనే అంశం మాత్రం నలుగుతోంది. ఆ తర్వాత పార్టీకి క్యాప్చర్ చేయనున్న కవిత. హరీష్ రావును బయటకు పంపి కేటీఆర్ను అరెస్టు చేయించిన తర్వాత కవిత అప్పుడు బీఆర్ఎస్ పార్టీని క్యాప్చర్ చేస్తారని, అదే ఆమె మాస్టర్ ప్లాన్ అని బీఆర్ఎస్ వర్గాలకు స్పష్టమైన అవగాహన కూడా వచ్చింది. కేసీఆర్ అనారోగ్యం వల్ల పార్టీని నడిపే పరిస్థితి లేదని, హరీష్ రావు లేకుండా కేటీఆర్ జైలు పాలైన తర్వాత ఇక కవిత నాయకత్వాన్ని కేటీఆర్ ఇష్టం లేకపోయినా ఆమోదిస్తారని కవిత ప్లాన్ గురించి అనుమానిస్తున్న వారు అనుకుంటున్నారు. ఈ పరిణామం కోసమే ఇంకా జాగృతిని రాజకీయ పార్టీగా ప్రకటించకుండా కవిత రాజకీయాలు చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
మాధవరం కృష్ణారావు బయటపెట్టిన కవిత ప్లాన్లో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ఇదే చేయడాన్ని ప్లాన్ చేస్తున్నారని బీఆర్ఎస్ పెద్దలు మాత్రం వణికిపోతున్నారని ఓ క్లారిటీ అయితే వచ్చేసిందంటున్నారు. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.